Welcome to Yogambika Handlooms. ఈ వీడియోలో మనం చూసే శారీస్ ప్యూర్ కాటన్లో మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిన శారీస్ అండి.
ఫోన్లు సైలెంట్లో ఉన్నాయి.
సీరియల్ నెంబర్ వన్ అండి. మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిన శారీస్ అండి. ఈ శారీస్ అయితే మంచి ఆఫర్ సేల్లో ఉన్నాయి. దసరా స్పెషల్ ఆఫర్ సేల్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఎయిట్ ఫిఫ్టీ సేల్ చేసిన శారీస్ ఈరోజు ఆఫర్ సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ అయినా, టూ శారీస్ అయినా, త్రీ శారీస్ అయినా సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మంచి గ్రీన్ అండి. మిడిల్లో కాంతా వర్క్ బుటాస్ బుటాస్ ఉన్నాయి. పళ్ళు మాత్రం హైలైట్ అండి. ఇలా రిచ్గా కాంతా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఏమో శారీ బేస్ కలరే, రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ అండి. ఒక శారీకి బ్లౌజ్ చూపిస్తాము. బ్లౌజ్ శారీ బేస్ కలరే, రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్లో శారీలో ఉన్న బోర్డర్లో ఎలా అయితే కాంతా వర్క్ ఉందో సేమ్ అవే బుటాస్ హ్యాండ్స్కి ఉంటాయండి.
చెయ్యి.
బ్లౌజ్లో ఇలా ఎంబ్రా కాంతా వర్క్ బుటాస్ ఉన్నాయి. Sari cost Dasara special offer సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. సీరియల్ నెంబర్ త్రీ అండి. సీరియల్ నెంబర్ త్రీ ఈ సారీ మస్టర్డ్ ఎల్లో అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఈ సారీకి ముద్ద వర్క్ అండి. టూ టైప్స్ ఉన్నాయండి. ముద్ద వర్క్ ఉన్నాయి, కాంతా వర్క్ వచ్చిన సా కాంతా వర్క్ సారీస్ ఉన్నాయి. మిడిల్లో బుటా స్టైల్ ఉంటుంది. బోర్డర్ ఏమో ఇలా రన్నింగ్ బోర్డర్. పళ్ళు మనకి బోర్డర్లో ఏ కలర్ మ్యాచింగ్స్తో అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉందో సేమ్ అవే కలర్ మ్యాచింగ్స్తో రిచ్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఏమో సారీ బేస్ కలరే, running blouse plain. Serial number four అండి. సీరియల్ నెంబర్ ఫోర్ ఈ సారీ లైట్ మెజంతా అండి. లైట్ మెజంతా, మిడిల్లో బుటాస్ ఉన్నాయి. పళ్ళు బోర్డరే హైలైట్ అండి ఈ సారీస్కి. పళ్ళు ఇలా రిచ్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ సారీ బేస్ కలరే, రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్. ఈ సారీ ఎల్లో ఇష్ క్రీమ్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఇప్పటి వరకు మల్టీ కలర్ మ్యాచింగ్స్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ చూసామండి. ఈ సారీకి వచ్చేసి లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. పళ్ళు డిజైనర్ పళ్ళు, blouse running blouse plain. Sari cost చాలా లీస్ట్ ప్రైస్ అండి. ఎయిట్ ఫిఫ్టీ సేల్ చేసిన సారీస్ దసరా స్పెషల్ ఆఫర్ సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని సారీస్ ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. మంచి కనకాంబరం షేడ్ అండి. పళ్ళు రిచ్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్. ప్యూర్ కాటన్లో మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిన సారీస్ అండి. Sari cost eight fifty sale చేసిన సారీస్ ఈ ఒక్క రోజు మాత్రమేనండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. సీరియల్ నెంబర్ ఎయిట్ అండి. Serial number eight. Serial number ten అండి. Serial number ten.
Serial number ten అండి, పింక్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. రామా గ్రీన్, వైట్, ఎల్లో త్రీ షేడ్స్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ బుటాస్ ఉన్నాయి. పళ్ళు బోర్డర్లో ఏ డిజైన్ అయితే ఉందో సేమ్ అదే డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఏమో సారీ బేస్ కలరే, running blouse plain. Serial number eleven అండి. సీరియల్ నెంబర్ లెవెన్ ఈ సారీ సీ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే చాలా హైలైట్గా ఉంది సారీస్కి. పళ్ళు రిచ్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఏమో సారీ బేస్ కలరే, running blouse plain. Sari cost eight fifty sale చేసిన సారీస్ అండి. ఆఫర్ సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ సారీస్ అయితే ఈ ఒక్క రోజు మాత్రమే ఆఫర్ సేల్లో ఉన్నాయి. నెక్స్ట్ డే అయితే మాత్రం ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మంచి గ్రీన్ అండి. పళ్ళు రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే చాలా నైస్గా ఉంది పళ్ళు పార్ట్లో. బ్లౌజ్ సారీ బేస్ కలరే, running blouse plain. Serial number thirteen అండి. సీరియల్ నెంబర్ థర్టీన్ మంచి మెజంతా అండి. మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే చాలా నైస్గా ఉంది. పళ్ళు రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. Blouse running blouse plain. Serial number fourteen అండి. ఈ సారీ ఆరెంజ్ అండి. మంచి థిక్ ఆరెంజ్ అండి. చాలా నైస్గా ఉంది. బోర్డర్లో అయితే మల్టీ కలర్ కాంబినేషన్ ఫైవ్ షేడ్స్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. ఈ బోర్డర్లో శారీలో ఏ షేడ్స్తో అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉందో సేమ్ అవే షేడ్స్తో ఇలా రిచ్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ శారీ బేస్ కలరే, running blouse plain. Serial number fifteen అండి. ఇప్పటి వరకు లతా డిజైన్ చూసామండి. ఈ శారీస్కి వచ్చేసి కాడకుట్టు టెంపుల్ డిజైన్ అండి. మిడిల్ పార్ట్లోనేమో స్మాల్ బుటాస్ ఉన్నాయి, కాడకుట్టు వర్క్. పళ్ళు బోర్డర్లో ఎలా అయితే టెంపుల్ డిజైన్ ఉందో సేమ్ అదే వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. Blouse running blouse plain. Blouse running blouse plain వచ్చేసి ఈ బోర్డర్లో ఉన్న బుటా అనేది బ్లౌజ్లో హ్యాండ్స్కి ఉంటుందండి, కంపల్సరీ ఉంటుంది ఆ బుటా అనేది. సిక్స్టీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. Blouse running blouse. Serial number seventeen అండి. మస్టర్డ్ ఎల్లో అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్లోనేమో త్రీ షేడ్స్తో కాడకుట్టు వర్క్ ఉంటుంది. బోర్డర్ పార్ట్ వచ్చేసరికి ఫైవ్ షేడ్స్ అండి. కంప్లీట్గా ఎంబ్రాయిడింగ్ వర్క్, థ్రెడ్ వర్క్ అండి. చాలా క్లాసీగా ఉంది డిజైన్ అయితే. పళ్ళు డిజైనర్ పళ్ళు. Blouse running blouse plain. Serial number eighteen అండి. మంచి చెర్రీ రెడ్ అండి. Dark cherry red. Sea green, white, yellow ఈ సారీకి అయితే త్రీ షేడ్స్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. పళ్ళు ఏమో ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. Blouse running blouse plain. Serial number nineteen అండి. ఈ సారీ పెసరా గ్రీన్ అండి. మంచి పెసరా గ్రీన్ కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో త్రీ షేడ్స్తో కాడకుట్టు బుటాస్ ఉన్నాయి. పళ్ళు డిజైనర్ పళ్ళు. Blouse running blouse plain. Serial number twenty one అండి. Serial number twenty one సీరియల్ నెంబర్ ట్వంటీ వన్ అండి. ఈ సారీ లైట్ సీ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లోనేమో లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో బుటాస్ ఉన్నాయి. సీరియల్ నెంబర్ ట్వంటీ వన్ అండి. లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో బుటాస్ ఉన్నాయి. బోర్డర్ ఏమో లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో ఆల్ ఓవర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. పళ్ళు రిచ్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఏమో సారీ బేస్ కలరే, running blouse plain. Sari cost ఈరోజు ఆఫర్ సేల్లో ఎయిట్ ఫిఫ్టీ సేల్ చేసిన సారీస్ అండి. దసరా స్పెషల్ ఆఫర్ సేల్ అండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. ప్యూర్ కాటన్లో మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిన సారీస్లో ఈ సారీ పింక్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో త్రీ షేడ్స్తో ఎంబ్రాయిడింగ్ వర్క్, ముద్ద వర్క్ ఉంటుంది. బోర్డర్ ఏమో ఇలా రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. పళ్ళు రిచ్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఏమో సారీ బేస్ కలరే, రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్. అన్ని సారీస్కి రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్లో హ్యాండ్స్కి ఒక ఎంబ్రాయిడింగ్ వర్క్ బుటా అనేది ఉంటుందండి. ట్వంటీ త్రీ అండి. చెర్రీ రెడ్ అండి, మంచి చెర్రీ రెడ్. పళ్ళు మల్టీ కలర్ కాంబినేషన్తో బంచెస్ టైప్ ఫ్లవర్ బుటా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. Blouse running blouse plain. Serial number twenty five అండి. సీరియల్ నెంబర్ ట్వంటీ ఫైవ్ ఈ సారీ సీ గ్రీన్ అండి. మిడిల్ పార్ట్లో లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ బుటాస్ ఉన్నాయి. బోర్డర్ పార్ట్లో కూడా ఇలా లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో బోర్డర్ పార్ట్లో కూడా లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. పళ్ళు రిచ్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఏమో running blouse plain. Serial number twenty six అండి. ఈ సారీ పింక్ అండి. కాడకుట్టు వర్క్ ఉంటుంది. ఇలా ఆల్ ఓవర్ ఎంబ్రా కాడకుట్టు వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. ఈ సారీకి బ్లౌజ్ ఏమో ఇలా సారీ బేస్ కలరే, రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ అండి. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చే ప్లెయిన్ వచ్చేసి మనకి బోర్డర్లో ఎలా అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉందో సేమ్ అలానే ఒక ఫ్లవర్ బంచ్ ఉంటుందండి. బ్లౌజ్లో హ్యాండ్స్కి ఇలా ఫ్లవర్ బుటా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. మంచిగా plain blouse. Serial number twenty seven అండి. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ చాలా నైస్గా ఉంది. Royal blue and white colour కాంబినేషన్తో బుటాస్ ఉన్నాయి. బోర్డర్ ఏమో ఇలా డిజైనర్ బోర్డర్. పళ్ళు రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. Blouse running blouse plain. Serial number twenty eight అండి. Serial number twenty eight pink అండి. మంచి లైట్ పేస్టల్ పింక్ అండి. త్రీ షేడ్స్తో బుటాస్ ఉన్నాయి. బోర్డర్లోనేమో ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్. పళ్ళు రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. Blouse running blouse plain. Sari cost eight fifty sale చేసిన సారీస్ అండి. ఈరోజు ఆఫర్ సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. సీ గ్రీన్ అండి. పళ్ళు ఇలా రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. Blouse running blouse plain. Serial number Serial number thirty six అండి. సారీ స్క్రీన్ షాట్తో పాటు సీరియల్ నెంబర్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మనకి ఒక్కో కలర్ మ్యాచింగ్లో త్రీ ఫోర్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. వర్క్ అనేది పళ్ళు రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, blouse running blouse plain. Serial number thirty seven అండి. Serial number thirty seven light sea green అండి. త్రీ షేడ్స్తో బంచెస్ టైప్ ఫ్లవర్ బుటా వర్క్ ఉంటుంది. బోర్డర్లో కూడా రన్నింగ్ బోర్డర్ కాకుండా బంచెస్ టైప్ ఫ్లవర్ బుటా వర్క్. డిజైన్స్ కానీ కలర్ మ్యాచింగ్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయి. సీరియల్ నెంబర్ థర్టీ నైన్ అండి. సీరియల్ నెంబర్ థర్టీ నైన్ మంచి హాఫ్ వైట్ అండి. Half white red and yellow colour మ్యాచింగ్తో కాడకుట్టు బుటాస్ ఉన్నాయి. బోర్డర్ ఏమో ఇలా డిజైనర్ బోర్డర్. పళ్ళు రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, blouse running blouse plain. Serial number forty అండి. Serial number forty serial number forty అండి. ఈ సారీ రెడ్ కాదండి, ఫ్యాన్సీ రెడ్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఏమో సారీ బేస్ కలరే running blouse plain. Sari cost eight fifty sale చేసిన సారీస్ అండి. దసరా స్పెషల్ ఆఫర్ సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ ఆఫర్ అనేది ఈ ఒక్క రోజు మాత్రమే. ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. ప్యూర్ కాటన్లో మల్టీ కలర్ కాంబినేషన్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిన శారీస్లో ఈ సారీ బేబీ పింక్ అండి. సీరియల్ నెంబర్ ఫార్టీ వన్ అండి. త్రీ షేడ్స్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. పళ్ళు రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, blouse running blouse plain. Serial number forty two అండి. సీరియల్ నెంబర్ ఫార్టీ టూ మంచి మ్యాంగో ఎల్లో అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్లో ఎలా అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉందో సేమ్ అదే వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, blouse running blouse plain. Sari ఓవరాల్గా సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ కాంట్రాస్ట్ కాకుండా సింగిల్ కలర్ కాంబినేషన్. వర్క్ అనేది మనకి మల్టీ కలర్ కాంబినేషన్తో హైలైట్ అవుతుంది. ఈ సారీకి అయితే light green and dark green colour కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. డిజైన్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయి. సీరియల్ నెంబర్ ఫార్టీ ఫోర్ అండి. ఈ సారీ బేబీ పింక్ అండి. ఇప్పటి వరకు లతా డిజైన్ చూసాము. ఈ సారీకి టెంపుల్ డిజైన్ కాడకుట్టు వర్క్ అండి. ఈ బోర్డర్లో టెంపుల్ ఎలా అయితే ఉందో సేమ్ అదే వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, blouse running blouse plain. Serial number forty seven అండి. Serial number forty seven serial number forty seven అండి. ఈ సారీ పింక్ అండి. బంచెస్ టైప్ ఫ్లవర్ బుటా వర్క్ ఉంటుంది. బ్లౌజ్ బ్లౌజ్ ఏమో running blouse plain. Serial number forty seven అండి. సీరియల్ నెంబర్ ఫార్టీ ఎయిట్ అండి. Number serial number forty six అండి. మంచి గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బుటాస్ ఉన్నాయి. బోర్డర్ డిజైనర్ బోర్డర్. పళ్ళు రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, blouse running blouse plain. Serial number forty eight అండి. ఈ సారీ డార్క్ ఆరెంజ్ అండి. మిడిల్లో purple shade, yellow, white three షేడ్స్తో బూటాస్ ఉన్నాయి. బోర్డర్ ఇలా డిజైనర్ బోర్డర్.
Serial number fifty అండి. ఈ సారీ స్పెషల్ వచ్చేసి పళ్ళు బోర్డరే హైలైట్ అండి. Serial number fifty mustard yellow అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్లో ఎలా అయితే బంచెస్ టైప్ డిజైన్ ఉందో సేమ్ అదే వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, blouse running blouse plain. Pure కాటన్లో మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిన సారీస్ అండి. సారీ కాస్ట్ ఈరోజు ఆఫర్ సేల్లో ఎయిట్ ఫిఫ్టీ సేల్ చేసిన సారీస్ ఈరోజు ఆఫర్ సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఏమో running blouse plain. Serial number fifty two అండి. లైట్ సీ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఈ సారీకి బంచెస్ టైప్ ఫ్లవర్ బుట్ట ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. సేమ్ పళ్ళులో కూడా బోర్డర్లో ఎలా అయితే వర్క్ ఉందో సేమ్ అదే ప్యాటర్న్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, blouse running blouse plain. Serial number fifty three అండి. సీరియల్ నెంబర్ ఫిఫ్టీ త్రీ ఈ సారీ ఒక కలర్ మ్యాచింగ్ అండి. మంచి కనకాంబరం షేడ్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బంచెస్ టైప్ ఫ్లవర్ బుటా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, blouse running blouse plain. Serial number fifty four అండి. ఈ సారీ పింక్ అండి. మిడిల్లో త్రీ షేడ్స్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ బుటాస్ ఉన్నాయి. బోర్డర్ ఏమో బంచెస్ టైప్ వర్క్ వచ్చినటువంటి designer border. Serial number fifty five అండి. ఈ సారీకి రన్నింగ్ బోర్డర్ రన్నింగ్ బోర్డర్ కాకుండా చిన్న చిన్న ఫ్లవర్ బుటా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది బోర్డర్లో. ఫిఫ్టీ ఫైవ్ అండి. పళ్ళు రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, blouse running blouse plain. Serial number fifty six అండి. ఈ సారీ చెర్రీ రెడ్ అండి. మంచి సీరియల్ నెంబర్ ఫిఫ్టీ సిక్స్ అండి. చెర్రీ రెడ్ పళ్ళు రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, blouse running blouse plain. Serial number fifty seven అండి. సీరియల్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్ ఈ సారీ గ్రీన్ షేడ్ అండి. బంచెస్ టైప్ ఫ్లవర్ బుటా వర్క్ ఉంటుంది. పళ్ళు రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఏమో running blouse plain. Serial number fifty eight అండి. ఈ సారీ బేబీ పింక్ అండి. మిడిల్లో టూ షేడ్స్తో బుటాస్ ఉన్నాయి లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో. పళ్ళు బోర్డర్లో ఎలా అయితే డిజైన్ ఉందో సేమ్ అదే డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఏమో sari base colour running blouse plain. Serial number sixty nine అండి. ఈ సారీ ఆరెంజ్ అండి. కలర్ చాలా సీరియల్ నెంబర్ ఫిఫ్టీ నైన్ అండి. డార్క్ ఆరెంజ్ అండి. త్రీ షేడ్స్తో బుటాస్ ఉన్నాయి. పళ్ళు రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, వాళ్ళకి బ్లౌజ్ ఏమో సారీ బేస్ కలరే running blouse plain. Serial number sixty అండి. ఈ సారీ పెసరా గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. త్రీ షేడ్స్తో బుటాస్ ఉన్నాయి. పళ్ళు ఇలా రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఏమో సారీ బేస్ కలరే running blouse plain. Serial number sixty one అండి. మంచి మెంతెల్లో అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బుటాస్ ఉన్నాయి. బోర్డర్ ఏమో designer border, blouse running blouse plain.
సీరియల్ నెంబర్ సిక్స్టీ టూ అండి. Serial number sixty two yellowish cream అండి. ఈ సారీకి కాడకుట్టు వర్క్ ఉంటుంది. బోర్డర్ ఏమో లతా డిజైన్ వర్క్. డిజైన్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయి. సీరియల్ నెంబర్ సిక్స్టీ త్రీ అండి. లైట్ సీ గ్రీన్ అండి. బోర్డర్ డిజైనర్ బోర్డర్. ఈ సారీస్ అన్నిటికి కూడా పళ్ళు పార్ట్ అనేది మనకి ఇప్పటి వరకు ఓపెన్ చేసాం కదండి, సేమ్ అలానే ఉంటుంది పళ్ళు బ్లౌజ్ అనేది. సిక్స్టీ ఫోర్ అండి. మంచి మెహందీ గ్రీన్ అండి. బోర్డర్ డిజైనర్ బోర్డర్, ప్యూర్ కాటన్లో మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిన సారీస్ అండి. సీరియల్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ అండి. ఈ సారీకి కాడకుట్టు బూటాస్ ఉన్నాయి. బోర్డర్ డిజైనర్ బోర్డర్. పళ్ళు బ్లౌజ్ అనేది ఇప్పటి వరకు ఓపెన్ చేసిన సారీస్ ఎలా అయితే ఉన్నాయో సేమ్ అలానే ఉంటుందండి డిజైనర్ పళ్ళు. సీరియల్ నెంబర్ సిక్స్టీ సిక్స్ అండి. ఈ సారీ పింక్ అండి. త్రీ షేడ్స్తో బుటాస్ ఉన్నాయి. బోర్డర్ కూడా డిజైనర్ బోర్డర్. ఈ మోడల్ స్పెషల్ ఏంటంటే మనకి పళ్ళు బోర్డర్ అనేది చాలా హైలైట్గా ఉంటుంది. సిక్స్టీ సెవెన్ అండి. ఈ సారీ పీచ్ కలర్ అండి. బోర్డర్లో డిజైన్ అయితే చాలా నైస్గా ఉంది. Blouse running blouse. Pure కాటన్లో మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిన సారీస్లో మంచి చెర్రీ రెడ్ అండి. Sixty eight. Serial number seventy అండి. ఈ సారీ బేబీ పింక్ అండి. బోర్డర్లో అయితే సర్కిల్ టైప్ ఫ్లవర్ బుటా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. మిడిల్లోనేమో బుటా స్టైల్ వర్క్. కొన్ని సారీస్కి లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్ ఉన్నాయి. కొన్ని సారీస్కి ఏమో కాంట్రాస్ట్ కలర్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉందండి. సీరియల్ నెంబర్ సెవెంటీ వన్ అండి. డార్క్ ఆరెంజ్ అండి. ఈ సారీకి కాడకుట్టు వర్క్. డిజైన్స్ కానీ కలర్ మ్యాచింగ్స్ అయితే చాలా చాలా నైస్గా ఉన్నాయి. సెవెంటీ టూ అండి. మంచి మెహందీ గ్రీన్ అండి. ఫోర్ షేడ్స్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది బోర్డర్లో అయితే. మిడిల్లోనేమో త్రీ షేడ్స్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ బుటాస్. సారీ కాస్ట్ ఆఫర్ సేల్లో ఎయిట్ ఫిఫ్టీ సేల్ చేసిన సారీస్ అండి. ఈరోజు ఆఫర్ సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. ఈ ఆఫర్ సేల్ అనేది ఈ ఒక్క రోజు మాత్రమే. మరలా నెక్స్ట్ డేకి అయితే సారీ కాస్ట్ అనేది ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సీరియల్ నెంబర్ సెవెంటీ ఫోర్ అండి. లైట్ సీ గ్రీన్ అండి. సీరియల్ నెంబర్ సెవెంటీ ఫైవ్ అండి. మ్యాంగో ఎల్లో. ఈ సారీకి white and royal blue colour కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. బోర్డర్లోనేమో మల్టీ కలర్ కాంబినేషన్తో కాడకుట్టు వర్క్ అండి. ముద్ద వర్క్ ఉన్నాయి, కాడకుట్టు వర్క్ ఉన్నాయి. సీరియల్ నెంబర్ సెవెంటీ సిక్స్ అండి. మంచి మెజంతా. బోర్డర్లోనేమో లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో ఎంబ్రాయిడింగ్ వర్క్. పళ్ళు రన్నింగ్ పళ్ళు రిచ్గా ఉంటుందండి. బ్లౌజ్ ఏమో రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. సీరియల్ నెంబర్ సెవెంటీ సెవెన్ అండి. బేబీ పింక్ అండి. బోర్డర్లో డిజైన్ అయితే చాలా నైస్గా ఉంది. సారీ స్క్రీన్ షాట్తో పాటు సీరియల్ నెంబర్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. సెవెంటీ ఎయిట్ అండి. ఎల్లో ఇష్ క్రీమ్ అండి. మల్టీ కలర్ కాంబినేషన్తో టెంపుల్ డిజైన్ వర్క్ ఉంటుంది. Blouse running blouse plain. Serial number eighty అండి. సీరియల్ నెంబర్ ఎయిటీ మంచి మెహందీ గ్రీన్ అండి. ఫ్లవర్ బుటా వర్క్ ఉంటుంది. బోర్డర్లోనేమో కాడకుట్టు work. Sari cost eight fifty sale చేసిన సారీస్ ఈరోజు ఆఫర్ సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది.
Serial number eighty one అండి. ఈ సారీ మెజంతా అండి, లోటస్ పింక్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లోనేమో బుటా స్టైల్ వర్క్ ఉంటుంది, బోర్డర్ ఏమో రన్నింగ్ బోర్డర్. పళ్ళు బ్లౌజ్ అనేది మనకి ఫస్ట్లో ఇప్పటి వరకు ఓపెన్ చేసిన సారీస్ చూసాం కదండి, సేమ్ అలానే ఉంటుంది పళ్ళు బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే. సీరియల్ నెంబర్ ఎయిటీ టూ అండి. ఈ సారీ మనకి వీడియోలో బ్లూగా కనిపిస్తుంది కానీ లైట్ లక్స్ గ్రీన్ అండి. Light sea green, light Lux green colour చాలా నైస్గా ఉంది. Blouse running blouse plain. Serial number eighty three అండి. ఈ సారీ గ్రీన్ అండి. ఈ సారీకి టెంపుల్ డిజైన్ వర్క్ ఉంటుంది. Blouse running blouse plain. Pure కాటన్లో మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిన సారీస్లో ఈ సారీ మంచి మ్యాంగో ఎల్లో అండి. లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ బుటాస్ ఉన్నాయి. బోర్డర్లోనేమో త్రీ షేడ్స్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ డిజైన్. డిజైన్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయి. ఎయిటీ ఫైవ్ అండి. మంచి బేబీ పింక్ అండి. సర్కిల్ టైప్ ఫ్లవర్ బుటా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. Blouse running blouse plain. Sari cost ఈరోజు దసరా స్పెషల్ ఆఫర్ సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. ఎయిటీ సిక్స్ అండి. మంచి రెడ్ అండి. Colour cherry colour light pastel red అండి, చెర్రీ రెడ్ అయితే కాదు. సీరియల్ నెంబర్ ఎయిటీ సెవెన్ అండి. ఈ సారీ మస్టర్డ్ ఎల్లో అండి. వైట్, రెడ్, బ్లాక్ త్రీ షేడ్స్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. Blouse running blouse plain. Serial number eighty eight అండి. ఈ సారీ గ్రీన్ అండి. మల్టీ కలర్ కాంబినేషన్తో కాడకుట్టు వర్క్ ఉంటుంది. Blouse running blouse plain. Sari cost eight fifty free shipping. Eight fifty sale చేసిన సారీస్ అండి. ఈరోజు ఆఫర్ సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. సీరియల్ నెంబర్ నైంటీ అండి. మంచి మజంతా. ఈ సారీకి టెంపుల్ డిజైన్ వర్క్ ఉంటుంది. బ్లౌజ్ ఏమో సారీ బేస్ కలరే, running blouse plain. Sari cost offer సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. టూ సారీస్, త్రీ సారీస్ అయినా సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ అండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. సీరియల్ నెంబర్ నైంటీ వన్ అండి. సీ గ్రీన్ అండి. బోర్డర్లోనేమో మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. సీరియల్ నెంబర్ నైంటీ టూ అండి. ఈ సారీ మస్టర్డ్ ఎల్లో అండి, మెంతెల్లో. కలర్ మ్యాచింగ్స్ అయితే ఏ సారీకి ఆ సారీ చాలా నైస్గా ఉన్నాయి. సీరియల్ నెంబర్ నైంటీ త్రీ అండి. చెర్రీ రెడ్ అండి. చెర్రీ రెడ్ బోర్డర్లో మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. ప్యూర్ కాటన్లో మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిన సారీస్లో బేబీ పింక్ అండి. నైంటీ ఫోర్. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయి. సీరియల్ నెంబర్ నైంటీ ఫైవ్ అండి. గ్రీన్ షేడ్ అండి. లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. ప్రతి సారీకి సారీ కలర్ మీద కొంచెం లైట్ షేడ్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ థ్రెడ్ అండి. థ్రెడ్ వర్క్ కంపల్సరీ ఉంటుంది లైట్ షేడ్తో. సీరియల్ నెంబర్ నైంటీ సిక్స్ అండి. లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. సీరియల్ నెంబర్ నైంటీ సిక్స్ అండి. లైట్ సీ గ్రీన్ అండి. మంచి క్లాసిక్ కలర్. బోర్డర్లోనేమో ఎంబ్రాయిడింగ్ వర్క్ డిజైన్. వీడియోకి ఈ పర్టికులర్గా ఈ కలర్ అయితే మనకి వీడియోలో బ్లూగా కనిపిస్తుంది కానీ లైట్ సీ గ్రీన్ అండి. Light sea green.
Serial number ninety seven అండి. పింక్ అండి, లోటస్ పింక్. బోర్డర్లో కాడకుట్టు ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. డిజైన్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయి. సీరియల్ నెంబర్ నైంటీ ఎయిట్ అండి. ఈ సారీకి light green, dark green, lavender, light and dark matching అండి. టూ షేడ్స్ అయినా ఫోర్ షేడ్స్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. సీరియల్ నెంబర్ నైంటీ నైన్ అండి. ఈ సారీ ఒక డిజైన్ అండి, చాలా నైస్గా ఉన్నాయి డిజైన్స్ అయితే. సీరియల్ నెంబర్ హండ్రెడ్ అండి. మంచి గ్రీన్ అండి, మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. పళ్ళు ఏమో ఇలా రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ సారీ బేస్ కలరే, running blouse plain. Sari cost Dasara special offer సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. Serial number one nought one అండి. ఈ సారీ చెర్రీ రెడ్ అండి. బోర్డర్లోనేమో మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్. చాలా క్లాసీగా ఉన్నాయండి సారీస్ అయితే. Serial number one nought two అండి. ఈ సారీ మెంతెల్లో, బోర్డర్లోనేమో బంచెస్ టైప్ వర్క్ ఉంటుంది. Blouse running blouse plain. Serial number one nought three అండి. ఈ సారీ ఒక కలర్ మ్యాచింగ్ అండి. లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో ఎంబ్రాయిడింగ్ వర్క్, థ్రెడ్ వర్క్ అండి. కంప్లీట్గా అన్ని saris thread work. Serial number one nought four అండి. మంచి గ్రీన్ అండి. ఈ సారీకి కాడకుట్టు వర్క్ ఉంటుంది. Serial number one nought five అండి. లైట్ సీ గ్రీన్ అండి. పర్టికులర్గా ఈ కలర్ అయితే లైట్ సీ గ్రీన్ ఉంటుంది. Serial number one nought six అండి. ఈ సారీ పింక్ అండి. మల్టీ కలర్ కాంబినేషన్తో బంచెస్ టైప్ వర్క్ ఉంటుంది. బ్లౌజ్ ఏమో సారీ బేస్ కలరే, running blouse plain. Serial number one nought seven అండి. మంచి చెర్రీ రెడ్ అండి, డార్క్ చెర్రీ రెడ్. ప్యూర్ కాటన్లో మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిన సారీస్లో మంచి డార్క్ మస్టర్డ్ ఎల్లో అండి. కలర్ చాలా నైస్గా ఉంది. డార్క్ మస్టర్డ్ ఎల్లో అండి. మిడిల్లో బుటాస్ ఉన్నాయి, బోర్డర్ ఏమో running border. Serial number one nought nine అండి. ఈ సారీ లోటస్ పింక్ అండి. బోర్డర్ పార్టే హైలైట్ ఉంటుంది, బోర్డర్ పళ్ళునే హైలైట్ అండి ఈ సారీస్కి. సీరియల్ నెంబర్ వన్ టెన్ అండి. మంచి గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్లో కాడకుట్టు వర్క్ ఉంటుంది. Blouse running blouse plain. Sari cost Dasara special offer సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. సీరియల్ నెంబర్ వన్ లెవెన్ అండి. Serial number one eleven. ఈ సారీ సీ గ్రీన్ అండి. ఈ సారీ సీ గ్రీన్ అండి. బోర్డర్లో మల్టీ కలర్ కాంబినేషన్తో వర్క్ ఉంటుంది. Blouse running blouse. Serial number one twelve అండి. ఈ సారీ మెంతెల్లో అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్లో బంచెస్ టైప్ వర్క్ ఉంటుంది. Blouse running blouse plain. Sari cost eight fifty sale చేసిన సారీస్ అండి. ఈరోజు ఆఫర్ సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. మంచి లోటస్ పింక్ అండి. మంచి లోటస్ పింక్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Blouse running blouse plain. ఫస్ట్లో మనం సిక్స్టీ నైన్ సారీ మిస్ అయిందండి మనకి. సీరియల్ నెంబర్ సిక్స్టీ నైన్ అండి. మంచి గ్రీన్ అండి. బోర్డర్లో టెంపుల్ డిజైన్ వర్క్ ఉంటుంది. సీరియల్ నెంబర్ వన్ ఫోర్టీన్ అండి. ఈ సారీ గ్రీన్ షేడ్ అండి. లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్తో ఎంబ్రాయిడింగ్ వర్క్.
సీరియల్ నెంబర్ వన్ ఫిఫ్టీన్ అండి. లైట్ సీ గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయి. Serial number one one sixteen అండి. మంచి మెహందీ గ్రీన్ అండి. Light mehndi green, multi colour combination, pink and green colour కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. సీరియల్ నెంబర్ వన్ సెవెంటీన్ అండి. ఈ సారీ పింక్ అండి. లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్ అండి. Dark snuff and light colour కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. సీరియల్ నెంబర్ వన్ ఎయిటీన్ అండి. ఈ సారీ గ్రీన్ షేడ్ అండి. సీరియల్ నెంబర్ వన్ నైన్టీన్ అండి. ఈ సారీ పింక్ అండి. బోర్డర్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ డిజైన్ అయితే చాలా నైస్గా ఉంది. సీరియల్ నెంబర్ వన్ ట్వంటీ అండి. ఈ సారీ లైట్ ఫ్యాన్సీ గ్రీన్ అండి. కాడకుట్టు వర్క్ ఉంటుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది. Serial number one twenty one అండి. Serial number one twenty one మిడిల్లో డిజైన్ ఉంటుంది, బోర్డర్లోనేమో బూటా style work. Serial number one twenty two అండి. ఈ సారీ గ్రీన్ షేడ్ అండి. ఈ సారీకి కాడకుట్టు వర్క్ ఉంటుంది. పళ్ళు ఇలా ఆల్ ఓవర్ రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఇలా సారీ బేస్ కలరే రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్లో హ్యాండ్స్కి మాత్రం ఇలా బంచెస్ టైప్ వర్క్ ఉంటుందండి. అన్ని సారీస్కి సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. Serial number one twenty two అండి. Serial number one twenty three అండి. మంచి మెజంతా పళ్ళు, ఇలా రిచ్గా వర్క్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఏమో సారీ బేస్ కలరే రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్లో టూ హ్యాండ్స్కి టూ బంచెస్ ఉంటాయండి వర్క్ బుటాస్ అనేవి. ప్యూర్ కాటన్లో మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిన సారీస్ అండి. Sari cost eight fifty sale చేసిన సారీస్ దసరా స్పెషల్ ఆఫర్ సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని సారీస్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది. అలానే ఈ ఒక్క రోజేనండి ఈ ఆఫర్ సేల్ అనేది ఈ ఒక్క రోజే ఉంటుంది. నెక్స్ట్ డేకి అయితే మరలా మనకి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఎవరు మిస్ అవ్వద్దు.